మూడు మూర్తుల తిరుమలేశ, ఏడేడు జన్మల పాప. ఆ సేతు సీతాచలము నీవే దైవము.
పచ్చిక బయళ్ళ పడతిగాడగా ముచ్చట కృష్ణుడు మోదించి, పచ్చిక బయళ్ళ పడతిగాడగా ముచ్చట కృష్ణుడు మోదించి, వెచ్చపు పూదండ వేసి వచ్చెనట గచ్చుల నాతని కానరుగా, వెచ్చపు పూదండ వేసి వచ్చెనట గచ్చుల నాత. ముత్తెపు ముంగిట ముదిత నడువగా మునలు, ముత్తెపు ముంగిట ముదిత నడువగా ఉత్తము రాసి చెలగి వచ్చెనొల జొట్టు మాలిగి తుపరుగా. ఈటగు పెళ్లి ఇద్దరి చేసేము చేరెలాల ఇది చెప్పరుగా. కొత్త చవికలో బొమ్మ నిలిపితే పొత్తున తలబాలు పోసెనట. కొత్త చ
ఇమాం లాసానాం తలానాం సరస్వతే విశ్వః సత్తే దేవాయజ్ఞగతాః ఇమాం లా ధ్యత్వా సరస్వతే మధ్యత్వా దేవత్రవిదప్రసుతాం విశేషాశ్రీ శ్రీ భూనివాసమేతస్యాశ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవత. యద్భూతం యద్ధభవ్యం ఉదామృతత్వశేషానః ఏతావానస్త మహిమా అతోధ్యాః పురుషః.
బరువున మొల్లపు సరసపు ముడిపెమున, మొల్లలు తురుములు ముడిచిన బరువున మొల్లపు సరసపు ముడిపెమున, జయమార్చనే పెరుమాళ్ళ మెచ్చనే మాల కూర్చి తాను కొంత పెడమరలి కూతురు పిడిగురు కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు కూతురు విభు పేరు కూర్చ సిగ్గుపడే పెళ్లి కూతురు పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేనే నవ్వేనే పెళ్లి కూతురు కూతురు నేడే పెట్టెడు చీరలు కట్టే పెళ్లి కూతురు పెట్టెనే పెద్ద తురుము పెళ్లి కూతురు నేడే పెట్టెడు చీరలు కట్టే పెళ్లి కూతురు.
పేనురా తిరుమల మందిర సుందరా సుమధుర కరుణా సాగరా. కాంతులు నీ ముఖ బింబము కాంచిన తానును గడియై పాదాలు దర్శించలేను నేను వివరించిన ఏడేడు శిఖరాలు నేను ఏ పాటికా నాగవల్లి అమ్మ అలివేలు మంగ నడిరేయి ధాములు మాలవాడు వెంకటేశ్వరుడు. భ్రమమూర్చి దరిజేరి కనులార దర్శించి పులకించి పోనా. వదనముగని ముదమును గుని హృదయము విరిసేనా, పదయుగమును కనుగొని పరవశమును.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, శ్రీ వెంకటేశాయ నమః. ఈరోజు ఎంతో విశేషమైనటువంటి పర్వదినం. ఈ యొక్క పౌర్ణమి శనివారము, ఆరుద్ర నక్షత్రము. ఈరోజు ఒక భక్తులు ప్రతి నెల శ్రవణ నక్షత్రం రోజున ఇక్కడ శ్రీనివాస కళ్యాణోత్సవం వైఖానసాగమ శాస్త్ర ప్రకారంగా జరుగును. కానీ ఈరోజు మహాభక్తులు భక్తులు వారి వారి యొక్క కోరిక మేరకు, అంటే భక్తులు ఇక్కడ మొక్కుకొని వారు ఆ కోరిక నెరవేరిన తర్వాత ఈరోజు చక్కగా విశేషంగా కళ్యాణోత్సవాన్ని జరిపించారు. ఇలా శ్రవణ నక్షత్రం రోజున ఎవరైతే ఈ కళ్యాణోత్సవాన్ని తిలకిస్తారో వారి వారి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహం కలుగును. కావున అందరూ కూడా శ్రీ సీతారామ మందిరం బాలాజీ నగరంలో కొలువై ఉన్నవంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిను, సీతారామచంద్ర స్వామి వారిని దర్శింపజేసి అనుగ్రహం పొందవలసిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు అమరా మోహన్ రావు. బాలాజీ నగర్లోని శ్రీ సీతారామ స్వామి మందిరంలో ప్రతి నెల కూడా శ్రావణ మాసంలో స్వామివారి వెంకటేశ్వర స్వామి కళ్యాణాలు జరుగుతాయి. ఈ విధంగా ఒక సంవత్సరంలో సుమారు యాభై అరవై పెళ్ళిళ్ళు దేవస్థానంలో స్వామివారి పెళ్ళిళ్ళు, అదేవిధంగా శ్రీరా సీతారామ స్వామివారి పెళ్ళిళ్ళు మరియు అనేక రకమైన పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి. కాబట్టి ఈ దేవస్థానం ఎంతో పవిత్రమైంది. ఈరోజు ఒక భక్తుడు అనుకోకుండా ఈరోజు ఈ కళ్యాణం జరిపిస్తున్నాడు. ఆకు పుండరీకాక్షం గారు ఈ కళ్యాణం జరిపించారు. మరి వారికి ఆ దేవదేవుడు అన్ని విధాలా వాళ్లకు ధనధాన్యాలు, ఆయురారోగ్యాలు అన్నీ కలిగించాలని ఆ దేవదేవుడిని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.